హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు ప్రేమ మందిరం. రచన మీరా లక్ష్మీ గారు. ప్రేమ మందిరం నవల 7వ భాగం. ముందుగా ఒక మాట అండి, మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇక కథలోకి వెళదామండి. రవి వాళ్ళ దగ్గరగా వచ్చాడు. వాళ్ళకి కాస్త దూరంగా కూర్చుని మళ్ళీ వాళ్ళు దెబ్బలాడుకోకుండా జాగ్రత్తగా ఆటగమనిస్తున్న విజయ రవి రాకని గుర్తించలేదు. రవి దగ్గరికి వచ్చాక లేచి నిలబడింది. మీరు ఫ్రెండ్స్ అయిపోయారా? ఆశ్చర్యంగా అడిగాడు. ఓ, ఇంకెప్పుడూ దెబ్బలాడుకోము, అసలు దెబ్బలాడుకోకూడదు, కలిసిమెలిసి ఉండాలి అన్నారు అందరూ ఒకేసారి. ఓ అంటూ విజయకేసి చూశాడు. అతని నుండి చూపులు మరల్చుకుంది విజయ. పిల్లలు నలుగురు రవిని చుట్టేశారు. బాబాయ్ నువ్వు ఆడు మాతో అన్నారు. నేనా అన్నాడు ఆశ్చర్యంగా. ఆ రా ఆడు, చేతులు పట్టి లాగారు వాళ్ళు. నేను టీ తాగి వస్తాను, అందాక మీరు ఆడుకోండి. కొంచెంసేపు ఆడి అప్పుడు టీ తాగాలి. వాళ్ళు వదిలిపెట్టలేదు. రవి విజయకేసి తిరిగి అన్నాడు, నువ్వు చెప్పిన వాటిల్లో ఇది కూడా ఒక భాగమా? విజయ నోరు తెరిచి ఏదో అనబోయింది. ఇంతలో రాణి విసురుగా వచ్చింది. రోజీ లల్లి చెరో చెయ్యి పట్టుకుని అమ్మ పిలుస్తుంది రండి అంది కోపంగా. అరే ఆడుకుంటుంటే తీసుకుపోతావే, ఆడుకోని అన్నాడు రవి. రాణి మింగేటట్టు విజయకేసి ఓసారి చూసి రవికేసి తిరిగి హేళనగా అంది, మీరాడుకోండి, పనేముంది. పిల్లలు రామని ఏడుస్తున్నా లాక్కుపోయింది. రవి తెల్లబోయాడు. విజయకేసి చూశాడు. రాణి విసురుగా రావటంతోటే సగం బిక్క చచ్చిపోయింది. దానికి సాయం వెడుతూ రాణి హేళనగా విసిరిన మాటతో సిగ్గుతో తల సాంతం దించుకుంది. విజయ గబగబా లోనికి వెళ్ళిపోయింది. రవి చాలాసేపు అలాగే పరధ్యానంగా నుంచుండిపోయాడు. లల్లి రోజీని గదిలోకి లాక్కుపోయి కదిలారంటే తంతాను గుడ్లెర్ర చేసింది రాణి. లల్లి రోజీ రాణి చేతుల్ని విదిల్చి కొట్టారు. మేము వెళ్ళి ఆడుకుంటాం అన్నారు ఇద్దరూ ఒకేసారి. మీరు ఈ గది దాటి బయటికి వెళ్ళారంటే మమ్మీకి చెప్తాను బెదిరించింది. మమ్మీతో చెప్తాననేసరికి ఇద్దరూ వెనక్కి తగ్గారు. దుర్గారాణి క్లబ్కి వెళ్ళింది. సాధారణంగా రాణి కూడా వెళుతుంది. ఈరోజు తలనొప్పి రాలేనని వెళ్ళలేదు. రాణిని మింగేటట్లు చూస్తూ ఇద్దరూ దూరంగా వెళ్ళి కూర్చున్నారు. విజయ గదిలోకి వెళ్ళి తలుపులు మూసుకుంది. రాణి మాటలు తలుచుకుంటేనే కంపరంగా ఉంది. ఛీ, ఎంత బుద్ధిలేని మనిషి. రాణి స్వభావం తెలిసినా మరీ ఇంత బుద్ధిలేని మనిషి అనుకోలేదు. రవీంద్ర లోపలికి వచ్చాక అతనికి కనపడలేదు. అతనికి టిఫిన్ టీ సుందరమ్మ ఇచ్చింది. అతను కూడా అట్టేసేపు ఇంట్లో ఉండలేదు. వెంటనే బయటికి వెళ్ళిపోయాడు. దుర్గారాణి రాగానే రాణి చెప్పింది, వాళ్ళని వీళ్ళని కలిపి ఆడిస్తుంది ఆ మహారాణి. వీళ్ళు రమ్మంటే రారే, ఒకటే గొడవ.
దుర్గారాణి పిల్లల కేసి తిరిగి ఏం అవునా కళ్ళెర్ర చేస్తూ అడిగింది. రాణి కేసి ఇద్దరూ గుర్రుగా చూశారు. తల్లితో నెమ్మదిగా అన్నారు, దెబ్బలాడుకోకుండా ఆడుకుంటున్నాం మమ్మీ, పిన్ని లాక్కొచ్చేసింది. వీళ్ళని తీసుకొస్తుంటే మీ మరిది గారికి ఎంత కోపం వచ్చిందనుకున్నావు? ఏం అదేం రాణికేసి తిరుగుతూ అంది దుర్గారాణి. ఏమి అంటే ఆవిడ ఆడుస్తుంటే తను వెళ్ళి నుంచున్నాడు. మరి ఆ వినోదం కాస్త నేను పాడు చేశాను కదా. దుర్గారాణి కనుబొమలు ప్రశ్నార్థకంగా ముడుచుకున్నాయి. రాణి ఇంకా ఇలా అంది, విజయ్ అంటే మీ మరిది గారికి చాలా శ్రద్ధలాగే ఉంది. ఏం అలా అంటున్నావు, ఏమన్నాడేమిటి అంది. ఆవిడ కనుబొమలు ఇంకా ముడుచుకునే ఉన్నాయి. విజయ్ అంటే గౌరవం చూపుతాడు, శ్రద్ధగా ఆవిడ బాధలు గ్రహిస్తాడు. అంతెందుకు, విజయ గురించి నేను పల్లెత్తు మాటన్నా సహించడు. ఆ మాటల్లో విజయ మీదుండే కసినంతా ఇమిడ్చి చెప్పింది. దుర్గారాణి ఏం మాట్లాడలేదు. ఆవిడ ముఖం చూస్తే ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టు ఉంది. అక్కగారి మౌనం చూసి రాణి ఇంకేమీ మాట్లాడలేదు. ఆ పక్కనే టీపాయ్ మీద ఉన్న పత్రిక చేతుల్లోకి తీసుకుంది. తల్లి సీరియస్గా ఉండటంతో పిల్లలు ఆడుకోవడానికి వెళతామని అడగడానికి భయపడి ఏం మాట్లాడకుండా కూర్చున్నారు. రాత్రి భోజనాల టైంలో వడ్డనకి రాక తప్పలేదు విజయకి. కారణం అందరూ ఆ పూట ఒకసారే వచ్చారు. పిల్లలు నలుగురివి మాత్రం అయినాయి. పిల్లలు నలుగురు ఒక టేబుల్ మీదే తింటామంటే దుర్గారాణి కళ్ళెర్ర చేసింది. ఎప్పట్లా లల్లి రోజీ ఒక టేబుల్ దగ్గర, రాము కిట్టు ఒక టేబుల్ దగ్గర కూర్చున్నారు. విజయ వడ్డనికి వచ్చినప్పుడు రాణి అక్కర లేకపోతే చేయి అడ్డం పెట్టేది కానీ వద్దని చెప్పేది కాదు. ఈరోజు కోడలు అంత సీరియస్గా ఉందేం వేళాకోళం చేస్తూ అన్నారు రావుగారు. అప్పుడలా ఉండడానికి ఉండదు కదా మావయ్య, అందుకని ఆ సరదా ఇప్పుడే తీర్చుకుంటుందేమో లౌక్యంగా అంది దుర్గారాణి. దుర్గారాణి అన్న మాటలు మొదట రావుగారికి అర్థం కాలేదు. అర్థమయ్యాక గట్టిగా నవ్వేశారు. దుర్గారాణి రవీంద్రకేసి చూసింది. రాణి కూడా ఓరగా రవీంద్రకేసి చూసింది. అతనికి వీళ్ళ మాటలే వినిపించినట్టు లేదు. శ్రద్ధగా కూరలో మిరపకాయ ముక్కలు ఏరి పక్కన పెడుతున్నాడు. వీళ్ళ భోజనాలు అవుతుంటే రఘు జానకి వచ్చారు. ఆవిడ మొహం తృప్తిగా ఉంది. కించిత్ గర్వం కూడా ఉంది. పొద్దున రాగానే ఉన్న ఆవేశం ఆవేదన మచ్చుకైనా లేవు. తిన్నగా ఇద్దరూ వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయారు. తర్వాత అందరూ భోజనాలు చేసి వెళ్ళాక జానకి వచ్చి మేం భోజనం చేయమని చెప్పి 2 గ్లాసులతో పాలు పట్టుకుని వెళ్ళిపోయింది. ఆవిడ వెళ్ళిన 10 నిమిషాల వరకు ఆవిడ తల్లో మేటిలా పెట్టుకున్న సన్నజాజుల పరిమళాలు ఉక్కిరిబిక్కిరి చేశాయి విజయని. అన్ని పువ్వులా అనుకుంది ఆశ్చర్యంగా. రాణి ఇక్కడే చదువుకోవడానికి నిర్ణయం అయిపోయింది. వారికి మార్పులు చకచకా జరిగిపోతున్నాయి.
జానకి విజయతో చాలా చనువుగా మాట్లాడసాగింది. ఇది రాణికి దుర్గారాణికి మంటగా ఉంది. జానకి విజయతో ఏదైనా నవ్వుతూ మాట్లాడితే వాళ్ళిద్దరూ చూపులతోనే కత్తులు దూస్తారు. విజయకి ఇది మరీ ఇబ్బందిగా ఉంది. జానకి కూడా తక్కువదేం కాదు. మామూలుగా అవి ఇవి మాట్లాడి ఊరుకోదు. తోటికోడలి మీద చెప్తుంది తనకు ఆ ఇంట్లో అసలు విలువ లేదని, భర్త ఎంతో చేస్తున్నా గుర్తింపు లేదని, ఇలాగే ఏదో ఒకటి చెప్తుంది. విజయ సాధారణంగా భయపడే మనిషి కాదు. ఒకరిని తెలివి తక్కువగా దూషించటం కానీ, ఒకరి చేత పల్లెత్తు మాట పడటం కానీ చేయదు. ఎవరైనా ఏదైనా అంటే ఊరుకోదు. అవసరమైతే చాలా ఖచ్చితంగా నిర్మోహమాటంగా జవాబు చెప్పేస్తుంది. కానీ ఇక్కడ ఏమీ అనడానికి లేదు. తన తప్పేమీ లేకుండా నిష్కారణంగా వాళ్ళ వాడి చూపులకి గురికావలసి వస్తుంది. ఇది నరకంగానే ఉంది విజయకి. సాధ్యమైనంత వరకు జానకిని తప్పించుకుని తిరగసాగింది. ఆ రోజు సాయంత్రం దుర్గారాణి స్నేహితులు వస్తారని చాలా హడావిడి పడుతుంది. క్రితం రాత్రే ఏమేం పలహారాలు చేయాలో సుందరమ్మకి చెప్పింది. ఉదయం కాఫీకి కానీ సాయంత్రం టీకి కానీ ఎవరినైనా పిలిచినా ఆ ఇంట్లో చాలా హడావుడే. అందులో ఆ వచ్చేవాళ్ళు దుర్గారాణి స్నేహితులైతే వేరే చెప్పక్కర్లేదు. అప్పుడు వచ్చే దుర్గారాణి స్నేహితులు అది వరకు అంటే 3 ఏళ్ల క్రితం ఈ ఊళ్ళోనే ఉండేవారు. ఆయనకి 3 ఏళ్ల క్రితం బొంబాయి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు. ఆవిడకి దుర్గారాణికి క్లబ్లో చాలా స్నేహం. ఇప్పుడు వాళ్ళ బంధువుల ఇంట్లో పెళ్లికని వచ్చారు. మళ్ళీ అర్జెంటుగా బొంబాయి వెళ్ళిపోవాలట. దుర్గారాణి భోజనానికి పిలిచింది. వాళ్ళు ఉండడానికి లేదని ఏమీ అనుకోవద్దని అన్నారు. అందుకని వాళ్ళని సాయంత్రం టీకి పిలిచింది. టీకని పేరు మాత్రమే. 4-5 పలహారాలు చేయించింది. సుందరమ్మకి ఊపిరాడట్లేదు. విజయకి ఆ రోజు ఒంట్లో బాగుండలేదు. అయినా తల్లి వారిస్తున్నా పనిలో సహాయం చేస్తూనే ఉంది. సుందరమ్మ ప్రాణం గిలగిలా కొట్టుకుంది. ఒంట్లో బాగుండలేదు. పొద్దున కాఫీ తప్ప ఏమీ తీసుకోలేదు. రొట్టె తెప్పించింది. విజయ తినలేదు. కదలకుండా పడుకోమంటే పడుకోదు. ప్రాణం తప్పక మళ్ళీ అంది, బిజ్జి కాసేపు పడుకోమ్మా, పొద్దుటి నుంచి ఏమీ తినలేదు, కళ్ళు తిరుగుతాయి అని. విజయకి ఆ పూట అసలు ఈ ఊరు వచ్చినప్పుడు ఉన్నంత విసుగ్గా, బాధగా, దుఃఖంగా ఉంది. అందులో రాణి ఇక్కడే చదువుతుంది అని తెలిసినప్పటి నుంచి చెప్పలేని విసుగ్గా ఉంది అసలు. ఈరోజు మరీను. అసలే విసుగ్గా ఉన్న విజయ తల్లి మాటల్లో చిలికించిన ఆప్యాయత కానీ అభిమానాన్ని కానీ గుర్తించే మూడ్లో లేదు. నిద్ర వస్తే నువ్వు వెళ్ళి పడుకో అంది విసుగ్గా చిరాగ్గా. విజయ కోపాన్ని విసుగుని మౌనంగా భరించింది. మౌనం వహించింది. కానీ మనసు ఊరుకోలేదు. అప్పుడప్పుడు విజయ విసుగ్గా చిరాగ్గా ఉండటం మామూలే అయినా ఆవిడ మనసు బాధపడక మానదు. విజయ ఇక్కడికి రావటం ఎంత తప్పయింది. వెళ్ళి చదువుకోమంటే వల్ల కాదంటుంది. ఉద్యోగం దొరకటమంటే మాటలా? ఏమిటో చివరికి జీవితం ఇలా అయింది. భారంగా నిట్టూర్చిందావిడ. దుర్గారాణి ఓసారి లోపలికి వచ్చి చూసి వెళుతూ విజయ్ని తనతో రమ్మని చెప్పి వెళ్ళింది. విజయ్కి ఎందుకో అర్థం కాలేదు. అయినా వెళ్ళక తప్పదని తెలుసు. దుర్గారాణి వెనకాలే వెళ్ళింది.
విజయ ఆవిడ వెనకాలే గదిలోకి వెళ్ళేసరికి అక్కడ రాణి ఏదో బొమ్మల పుస్తకం తిరగేస్తూ కూర్చునుంది. రాణిని చూడగానే మీట నొక్కినట్టు ఆగిపోయింది విజయ. రాణి పుస్తకంలోంచి తల ఎత్తి విజయకేసి ఓ నిర్లక్ష్యమైన చూపు విసిరి మళ్ళీ పుస్తకంలో బొమ్మలు చూడసాగింది. ఇదిగో విసుగ్గా అంది దుర్గారాణి ఇటు చూడు అన్నట్టుగా. ఉలిక్కిపడిన విజయ తనని తాను సర్దుకుంది. ఏమిటన్నట్టు ఆవిడ కేసి తిరిగింది. దుర్గారాణి అల్మరాలోంచి చాలా ఖరీదైన టీ సెట్టు సరంజామా తీసి టేబుల్ మీద పెడుతుంది. ఇదిగో ఇవి తీసుకెళ్ళి టేబుల్ మీద పెట్టు అంది. అలాగే అన్నట్టు తల ఊపి మంచి డిజైన్లో ఉన్న టీ పాట్ని చేతిలోకి తీసుకుంది విజయ. జాగ్రత్త అంది దుర్గారాణి. బొమ్మల పుస్తకం తిరిగేస్తున్న రాణి ఎందుకు కిసుక్కున నవ్వింది. దుర్గారాణి చిన్నపిల్లకి చెప్పినట్టు చెప్పడం, రాణి నవ్వటం విజయ ఒంటికి కారం రాసుకున్నట్టయింది. గబగబా అక్కడి నుంచి ఇవతలికి వచ్చేసింది. గుమ్మం దాటిన విజయకి రాణి చిన్నగా ఏదో అంటూ మళ్ళీ నవ్వటం వినిపించింది. మనసు ఎంత ఎదురు తిరుగుతున్నా మిగతావి తీసుకెళ్లటానికి ఆ గదిలోకి వెళ్ళక తప్పలేదు విజయకి. ఓ అరగంట తర్వాత ఆ వస్తానన్న వాళ్ళు వచ్చారు. అప్పటికి శ్రీహరి ఇంకా రాలేదు. దుర్గారాణి కంగారు పడిపోతుంది. వాళ్లతో కబుర్లు చెబుతూ కూర్చుంది. దుర్గారాణి అట్టే ఇబ్బంది పడకుండానే శ్రీహరి వచ్చాడు. అమ్మయ్య అనుకుని తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది దుర్గారాణి. దుర్గారాణి లోపలికి వచ్చింది. దగ్గరుండి అన్నీ టేబుల్ మీద సర్దించింది. తర్వాత వాళ్ళని దగ్గరుండి తీసుకొచ్చింది. టేబుల్ మీద అమర్చిన సరంజామా అంతా చూసి టీకని ఇదంతా ఏమిటి అంది వచ్చినావిడ. ఆవిడ పేరు వేదవతీదేవి. వాళ్ళ బంధువుల ఇంట్లో విందు భోజనానికి వెళ్ళి వస్తున్నారు. విందు అంటే ఎంత వద్దని తప్పించుకుందామన్నా కాస్త ఆయాసాన్ని తెచ్చిపెడుతుంది. వాళ్ళు వచ్చిన 4 రోజుల నుంచి ఎక్కడో అక్కడ విందు భోజనం. దాంతో మహా చెడ్డ ఇబ్బందిగా ఉంది. ఆవిడ భర్త మూర్తికైతే చిరాగ్గా కూడా ఉంది. భార్య మీద కించిత్ కోపం కూడా వచ్చింది. అసలు తాను రానని ఆవిడనే వెళ్ళి రమ్మన్నాడు. కానీ ఆవిడ ఊరుకోలేదు. దుర్గారాణి మరీ మరీ చెప్పిందని, ఆవిడ ఏమైనా అనుకుంటుందని పోరి తీసుకొచ్చింది. వచ్చినప్పటి నుంచి విశ్రాంతి లేదు. ఏవో వారాలు చెప్పుకుంటున్నట్లుగా వచ్చిన క్షణం నుంచి ఒక పూట ఒకరింట్లో, ఇంకో పూట ఇంకొకరింట్లో, కాఫీకి ఒకరింటికి, మధ్యాహ్నం టీకి మరొకరింటికి అతనికి మహా చెడ్డ చిరాగ్గా ఉంది. అందులోనూ సందడి హడావుడి అంటే అతనికి అంత పడదు. కాస్త నిశ్శబ్దంగా ఉండే స్వభావం. పలకరిస్తేనే కానీ పలకని తత్వం. అతనికి పూర్తిగా విరుద్ధం వేదవతీదేవి. గలగలా మాట్లాడుతుంది. చుట్టూ ఉన్న వాళ్ళల్లో చైతన్యం కలిగించి మాట్లాడేలా చేస్తుంది. జీవితం అనుభవించడానికే అన్నట్టు ఉంటుంది. బొంబాయి వెళ్ళాక ఆవిడకి చాలా హాయిగా ఉంది. ఇక్కడుండగా ఏదైనా సందర్భంలో ఓ ప్రోగ్రాం పెట్టదలుచుకుంటే ముందుకొచ్చేవాళ్ళు ముగ్గురుంటే వెనక్కి లాగేవాళ్ళు 10 మంది ఉండేవారు. అక్కడలా కాదు. ఏదో ఒక అభిప్రాయాన్ని పెద్ద అనుకున్న వాళ్ళు సూచించటం, చకచకా వాటికి ఏర్పాట్లు జరిగిపోవటం, ఇది ఆవిడికి బాగా నచ్చింది. అసలు చైతన్యం అక్కడే పుట్టి పుట్టిన చోటు వదలలేక అక్కడే పెరిగి పెద్దయి కాపురం చేసుకుంటుందని ఆవిడ అభిప్రాయం.
ఆ విషయాల గురించే కళ్లకు కట్టినట్లుగా దుర్గారాణికి చెప్తుంది. శ్రీహరితో ఏదో నామకావాస్తే అన్నట్టు మాట్లాడుతున్నాడు మూర్తి. వాటిల్లో పెట్టిన వాటిలో సగం తీసేశారు. ఏం కావాలోనని మధ్య మధ్య సుందరమ్మ వచ్చి చూసి వెళుతున్నా కావాలని విజయ 2-3 సార్లు పిలిచింది దుర్గారాణి. చదువుకున్నది, అందమైనది, వంట మనిషి కూతురైనా ఇక్కడే ఉంటున్నప్పుడు తను వంట మనిషి కిందే లెక్క. అందుకని ఎవరైనా వచ్చినప్పుడు విజయ రాకుండా తప్పించుకున్నా దుర్గారాణి ఊరుకోదు. చదువుకున్న పిల్ల తమ ఇంట్లో వంట మనిషి అని ఆ వచ్చిన వాళ్ళు ఆశ్చర్యంగా చూస్తే అప్పుడు ఆవిడికి గర్వంగా తృప్తిగా ఉంటుంది. దుర్గారాణి పిలిచినప్పుడల్లా ఇష్టం లేకపోయినా విజయకి రాక తప్పలేదు. ఆఖరికి వాళ్ళకి ఒక్కపొడి అందించే వరకు విజయని పిలుస్తూనే ఉంది. దుర్గారాణి లోపలికి వచ్చేసరికి విజయ టేబుల్ మీద సరంజామా అంతా తీసేస్తుంది. అవి కడిగి గదిలోకి తీసుకురా అంది దుర్గారాణి. విజయ ఆవిడకేసి ఓసారి చూసి సమాధానంగా తల ఊపింది. వాటన్నిటినీ ట్రేలో పెట్టి తీసుకెళ్తుంటే జాగ్రత్త, మంచిగా బట్టపెట్టి తుడిచి తీసుకురా అంది. విజయకి ఒళ్ళు మండింది. ఎన్నిసార్లు చెప్తుంది జాగ్రత్త జాగ్రత్త అని. విజయ్ అన్నీ శుభ్రంగా కడిగి మెత్తని పొడి బట్టతో తుడిచి ట్రైలో పెట్టుకొని గదిలోకి వస్తుంది. లల్లి రోజీ ఒకరినొకరు తరుముకుంటూ రావటంతో విజయని ఢీకొన్నారు. విజయ ట్రైని వదలకుండా పట్టుకున్నా అలా ఢీకొనడంతో ట్రైలో కొంత సామాను ఎగిరి కింద పడి వాటి రూపుని శాశ్వతంగా కోల్పోయాయి. విజయ కళ్ళు గిర్రున తిరిగాయి. ఎలాగో నిలదొక్కుని నిలబడింది. ఈ చప్పుడుకి గదిలో ఉన్న దుర్గారాణి, వంటగదిలో పొయ్యి దగ్గర సర్దుతున్న సుందరమ్మ ఒకేసారి వచ్చారు. దుర్గారాణిని చూడగానే విజయ పై ప్రాణాలు పైనే పోయాయి. ఏదో చెప్దామనుకుంది, నోట్లోంచి మాట రాలేదు. సుందరమ్మ వస్తూనే అయ్యో అంది. లల్లి రోజీ బిక్కుబిక్కుమంటూ తల్లికేసి విజయకేసి చూస్తూ గోడకి అతుక్కుపోయినట్టు నిలబడ్డారు. దుర్గారాణి కళ్ళల్లోంచి నిప్పులు కురిశాయి. ఆ వెంటనే నోట్లోంచి పిడుగులు పడ్డాయి. అల్మరాలోంచి తీసినప్పటి నుంచి ఎన్నిసార్లు చెప్పాను నీకు, అంత నిర్లక్ష్యమా? వాటి ఖరీదెంతో తెలుసా? తన వల్ల జరగని పొరపాటికి కారణం తెలుసుకోకుండా దుర్గారాణి అలా కటువుగా అంటుంటే విజయ సహించలేకపోయింది. లల్లి రోజీ పరిగెత్తుకొచ్చి ఢీకొన్నారు. నేనెంత జాగ్రత్తగా పట్టుకున్నా లాభం లేకపోయింది అంది. లల్లి రోజీ భయం భయంగా ఒకరినొకరు చూసుకున్నారు. ఆ మాటలు దుర్గారాణి నమ్మలేదు. అదంతా విజయ నిర్లక్ష్యమే అనిపించింది. అయినా ఆ తల్లికున్న నెమ్మది ఈ పిల్లకు లేదనుకుంది. ఈవేళ ఇలా ఊరుకుంటే రేపు ఇంకోటవుతుంది అనిపించింది. అందుకే కోపంగా అంది. అంత పరిగెత్తి ఢీకొంటే అన్నీ పడక కొన్నే పడతాయా? పనిచేసేటప్పుడు నిదానం నిలకడా కావాలి. నీళ్ళ ఎన్నిసార్లు జాగ్రత్తగా కడిగి తీసుకురాలేదు? కనీసం వాటి విలువ దృష్టిలో పెట్టుకునైనా జాగ్రత్తగా మసలచ్చే. ప్రత్యేకించి ఈ సెట్టుని నాకెంతో నచ్చి బొంబాయి నుండి తెప్పించాను. విలువలు తెలుసుకోకుండా మసిలితే చాలా కష్టం అనేసి గదిలోకి వెళ్ళిపోయింది దుర్గారాణి. వెనుక రాణి కూడా వెళ్ళిపోయింది. వెళుతూ బాణం లాంటి చూపు విసిరి మరీ వెళ్ళింది.
విజయ రెండు కళ్ళు నీళ్లతో నిండుకున్నాయి. కనిపించే ప్రతి వస్తువు కళ్ళకి మసగ్గా కనపడసాగింది. అన్యాయమైన ఈ ఆరోపణకి మనసు కుతకుతలాడసాగింది. సుందరమ్మ వంగుని కిందపడ్డ పగిలిన ముక్కలు ఏరసాగింది. విజయ గట్టిగా కళ్ళు తుడుచుకుని తలెత్తేసరికి గుమ్మం దగ్గర రవి కనిపించాడు. గిరుక్కున వెనక్కి తిరిగి ఎవరో తరుముకొస్తున్నంత వేగంగా అక్కడ నుండి వెళ్ళిపోయింది. చాలాసేపు విజయ దగ్గరికి సుందరమ్మ రాలేదు. విజయ రోషం ఆవిడకి తెలియందేం కాదు. అందులో జరిగిందేమిటో ఆవిడకి తెలియదు. విజయ అబద్ధమాడదన్న సంగతి ఆవిడకు తెలుసు. ఎవరో ఏదో అంటారని భయంతో అబద్ధం చెప్పదు విజ్జి. కానీ ఆవిడ నమ్మద్దు. అందులో దుర్గారాణి. ఉదయం నుంచి విజయ ఏం తినలేదు. సాయంత్రం కాఫీ తాగునేమో, ఇంతలో ఈ గొడవ జరిగింది. విజయ కాఫీ కూడా తాగలేదు. అసలే ఈరోజు విసుగ్గా ఉంది. తర్వాత కొంతసేపటికి కాఫీ గ్లాస్తో గదిలోకి వచ్చింది. విజయ గోడవైపు తిరిగి పడుకుంది. సుందరమ్మ మంచం మీద కూర్చుని విజ్జి అని పిలిచింది. విజయ మాట్లాడలేదు. విజ్జి ఈసారి భుజం పట్టుకుని కుదిపింది. ఎందుకు? మొహం ఇటు తిప్పకుండానే అంది. కాఫీ తీసుకో. అక్కర్లేదు వెంటనే విసుగ్గా అంది. ఏమిటి విజ్జి చిన్నపిల్లలా, పొద్దుటినుంచి ఏం తినలేదు, కాఫీ అయినా తీసుకో బతిమాలుతున్నట్టుగా అంది. విజయ మాట్లాడలేదు. కనీసం నాకోసమన్నా తీసుకో. నువ్వు ఇలా పడుకుంటే నాకేం తోస్తుంది, నాకు తోస్తుందా? చివ్వున ఇటు తిరిగింది విజయ. చాలాసేపటి నుంచి ఏడ్చిన నిదర్శనంగా కళ్ళు బాగా ఉబ్బి ఎర్రగా ఉన్నాయి. నేను అడుగడుక్కి అవమానం పొంది క్షణక్షణం చస్తూ ఉంటే చూడగాలేంది, గుక్కెడు కాఫీ తాకపోతే చూడలేవా? దుర్గారాణి ఈరోజు అన్నమాటకి విజయ అంత బాధపడుతుంది. ఆవిడ సుందరమ్మని బాణాల్లాంటి మాటలు, సూదుల్లాంటి చూపులు విజయ అసలు భరించలేదు. నిజంగా విజయ వచ్చినప్పటి నుంచి సుందరమ్మకి మనశ్శాంతి పూర్తిగా పోయింది. అది వరకు కూతురు అక్కడ సుఖంగా ఉంది కదా అనే నిశ్చింత ఉండేది. విజయ్ ఇక్కడికి వచ్చాక ఆ కాస్త మనశ్శాంతి కూడా లేకుండా పోయింది. ఇన్నాళ్ళు మనసులోనే బాధపడేది. కానీ ఇప్పుడెందుకో విజయ్ అలా కస్సుమనేసరికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తల్లి కళ్ళల్లో నీళ్లు చూసేసరికి విజయ నొచ్చుకుంది. కానీ దుర్గారాణి చేసిన అవమానం భరించలేనిదిగా ఉంది. ప్రాధేయపడుతున్నట్టుగా అంది. అమ్మా, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. మనకి గొడవలు లేనప్పుడు ఇక్కడెందుకుండాలి? సుందరమ్మ ఓ వెర్రి నవ్వు నవ్వింది. మనకు గౌరవం ఇవ్వాల్సిన అవసరం వాళ్ళకేమిటమ్మా అంది. అవమానపరచడానికి అధికారం ఉందా? తను చేయని తప్పుకి రంగమ్మనన్నా ఒక్క మాట పడుతుందా? తన పిల్లలు పరిగెత్తుకొచ్చి ఢీకొన్నారు. అవి కింద పడ్డాయి. చెప్పినా వినిపించుకోకుండా అలా అన్యాయంగా దూషించవచ్చా? రోషంతో ముక్కుపుటాలు అదిరాయి. విజయ ఒళ్ళో చేయి వేస్తూ అంది సుందరమ్మ. పిచ్చి పిల్ల, అవన్నీ వాళ్ళు చూడరమ్మా. అయినా ప్రతిదానికి ఇలా రోషపడితే ఎలా? ఆఫీసుల్లో ఉద్యోగమైతే మాత్రం అన్యాయంగా ఎప్పుడో అప్పుడు ఏదో ఒక మాట రాక తప్పదు. అలా రోషపడితే ఎక్కడా ఏం చేయలేం. ఇలా క్షణక్షణం ఆత్మగౌరవాన్ని చంపుకోనక్కర్లేదు. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే చచ్చినా అలాంటి ఉద్యోగం చేయను. వెంటనే గుడ్ బై చెప్పేస్తాను అంది రోషంగా.
సుందరమ్మ తెచ్చిన కాఫీ చప్పగా చల్లారిపోయింది. కాఫీ గ్లాసును గోడవారగా పెట్టి మళ్ళీ మంచం మీద కూర్చుంది. ఇద్దరూ కాసేపు ఏం మాట్లాడలేదు. తర్వాత విజయ్ అంది, ఆ పోయిన సామాను కొని ఇచ్చేద్దాం. సుందరమ్మ అర్థం కానట్టు చూసింది. అవును, కొనిచ్చేద్దాం. వాటి విలువన్నా తెలిసి మసలచ్చట. అవి కొని వాళ్ళ మొహాన కొట్టి మన విలువేమిటో తెలియజెప్పాలి. డబ్బుండగానే సరికాదు, మనుషుల్ని అర్థం చేసుకోలేకపోయాక. దుఃఖంతో గొంతు పూడుకుపోయి మాట పెగల్లేదు విజయకి. దుర్గారాణి అన్న మాటలు, వాడిగా ఉన్న ఆ చూపులు విజయ ఎప్పటికీ మర్చిపోదు. తప్పమ్మా విజయ, దీనికి ఇంకో గొడవ అవుతుంది నచ్చ చెప్తున్నట్టుగా అంది. ఇంకో గొడవేముంది? ఆశ్చర్యంగా అంది. వాళ్ళని అవమానపరచడానికి అనుకుంటారు. అనుకోని మనల్ని వాళ్ళన్నప్పుడుగా లేంది ఇప్పుడొస్తుందా? చాలా నిర్లక్ష్యంగా అంది. ఇంక చెప్పినా వినదని మౌనం వహించింది సుందరమ్మ. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. ఎక్కడికి? విసుగ్గా అంది సుందరమ్మ. మనూరే వెళ్ళిపోదాం. ఏముందక్కడ? ఆ పాడుబడిన ఇంట్లో ఏం చేయాలి? బాగు చేయిద్దాం. అది అమ్మటానికి వీల్లేదన్నావుగా. అలా పాడుబడినట్టు ఉంటే నీ ముద్దుల కొడుకు ఆ ఇల్లు నాకు అక్కర్లేదంటాడు. నీకు బాధేస్తుంది. అందుకని వెళ్ళి ఇల్లు బాగు చేయిస్తూ ఏవైనా ఉద్యోగాలకి అప్లికేషన్లు పెట్టవచ్చు. ఏదో ఒకటి దొరక్కపోదు. సుందరమ్మ రెండు చేతులు జోడించింది. నన్ను చంపకు విజ్జి, నీకు పుణ్యం ఉంటుంది. నాకు చావు పెట్టాడు కాదు దేవుడు. ఎందుకు పనికిరాని దానికి ఇంత ఆయుర్దాయం పోశాడు. ఇప్పుడు నిన్నేమన్నాను? నన్నేమీ అనలేదు. నేను నిన్నేమీ అనలేదు. నన్ను నేనే అనుకుంటున్నాను. అక్కడ నుండి వెళ్ళిపోయింది సుందరమ్మ. అప్పుడు మరీ తిక్కగా అనిపించింది విజయకి. ఎవరేమన్నా పడాలంటుంది. తప్పులేనప్పుడు ఎందుకు పడాలి? అలా కొని ఇచ్చేస్తే చెయ్యి చెప్పుచ్చు కొట్టినట్టుగా ఉంటుంది. అంతే, రేపు బజారుకెళ్ళి కొని ఇచ్చేయడమే. అమ్మకి నెమ్మదిగా నచ్చ చెప్పవచ్చు అనుకుంది. తల్లిని అలా దురుసుగా మాట్లాడినందుకు విజయ బాధపడింది. లేచి పెడదామా అనుకుంది. దుర్గారాణి ఎదురుపడితే రోషం వస్తుంది. రవి ఎదురుపడితే సిగ్గనిపిస్తుంది. అతను కూడా తను ఈ సామాను కింద పడేసిన దానికి శిక్ష అనుభవించాలనుకుంటున్నాడా? చాచా, ఎవరి చేత పల్లెత్తు మాట పడని తను ఈవేళ ఈవిడ చేత ఎంత మాట పడింది. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.